టీవీలో న్యూస్ వస్తూ ఉంటుంది. ఇకప్పుడు యాంకర్ మాట్లాడుతూ ప్రముఖ వ్యాపారవేత్త మిత్రానందన్ గారు రెండో పెళ్లి చేసుకున్నారు. ఆయన మనీషా మెడలో తాళి కట్టుతున్న వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది అని చెప్పి ఆ వీడియోని ప్లే చేసి చూపిస్తూ ఉంటారు. ఇక దాంతో అరవింద, జయదేవ్, లక్ష్మి వీళ్ళందరూ కలిసి ఆ న్యూస్ చూస్తూ ఉంటే మిత్ర కూడా ఆ వీడియోని చూసి షాక్ అవుతూ, నో, అబద్ధం, నేను మనీషా మెడలో తాళి కట్టలేదు, ఇది ఫేక్ న్యూస్ అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఇక ఇంతలో మనీషా మెట్లు దిగుతూ కిందకి వస్తూ, ఆ న్యూస్ నిజం మిత్ర, ఒకవేళ ఆ న్యూస్ అబద్ధమైతే నా మెడలోకి ఈ తాళి ఎలా వచ్చింది అంటూ తన మెడలో ఉన్న తాళిని అందరికీ చూపిస్తూ ఉంటుంది. ఇక దాంతో ఆ తాళిని చూసి లక్ష్మి ఏడుస్తూ ఉంటే మిత్ర షాక్లో ఉండిపోతాడు. ముందేమో నా జీవితాన్ని నాశనం చేశావు, ఇప్పుడు నా మెడలో తాళి కట్టిందే కాక అబద్ధమని అంటున్నావు అని చెప్పి మనీష ఏడుస్తున్నట్టుగా యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అరవింద, మనీష, మిత్ర నీతో తప్పు చేశాడా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవునాంటీ చేశాడు అని మనీష అంటూ ఉంటే, అయితే నువ్వు కూడా నా కోడలివే అంటూ అరవింద మనీషని కోడలిగా ఒప్పుకోవడంతో లక్ష్మి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. మరి ఇంతకీ అరవింద నిజంగానే మనీషాని కోడలుగా యాక్సెప్ట్ చేసిందా, లేదంటే మనీష గుట్టు బయట పెట్టడం కోసమని అలా నటిస్తుందా? అసలు ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.